ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
అన్న మీ పేరు?
మరియారావు అన్న.
ఈ ఆటో ఏనా?
సొంతమైన.
సొంతదేనా? ఎంత వస్తుంది అన్న రోజుకి?
రోజుకి అన్నీ బాగున్నాయి, 1000 రూపాయలు 1200 మిగులుతాయి అన్న.
ఏంటి మరి పరిస్థితి? ఎలక్షన్ జరిగాయి, ఓటు వేశారా?
వేసామన్న.
ఓటు వేశారు. మీలాగా చాలా మంది ఈసారి అత్యధికంగా పోలింగ్ కూడా నమోదైంది.
అవును, 89%.
ఏ పార్టీకి అవకాశం ఉందంటారు?
నేను ycp కి అవకాశం ఉందనుకుంటున్నాను అన్న.
ycp కి. ఎందుకు ycp కి ఉందనుకుంటున్నారు?
మన జగనన్న చేసిన పథకాల వల్ల ఈ ఇంటికి 6 గంటలకే పెన్షన్ తీసుకొచ్చి ఇవ్వటం, 1వ తారీఖుకి వికలాంగులకి, వృద్ధులకి ఈ అమ్మఒడి ఇవి బాగా జనాలకు ఉపయోగపడింది అన్న.
మరి చంద్రబాబు కంటిన్యూ చేస్తా అంటున్నాడు కదా, వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ చేస్తా అంటున్నాడు, ఈ పథకాలు కూడా పెడతా అంటున్నాడు, ఇంకా రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి చేస్తామని చెప్పాడు కదా చంద్రబాబు.
చేస్తున్న వాళ్ళకన్నా చేస్తానని చెప్పే వాళ్ళకి తేడా ఉంది కదన్నా. చేస్తున్నాడు కాబట్టి ఇదే కంటిన్యూషన్ ఫాలో అవుతాడు కాబట్టి అందుకని ఎక్కువగా జగన్
చేశాడు అది జగన్ ఈ 5 ఏళ్ళలో మంచి చేశాడా ప్రజలకి?
చేశాడన్న.
ఏ విధంగా మీకేం మంచి జరిగింది?
మాది రాజధాని ప్రాంతమేనన్న. నా పొలం కూడా పూలింగ్కి ఇచ్చాను. దాని ప్లాట్లు చంద్రబాబు హయాంలోనే ఇచ్చాము. ప్లాట్లు ఇచ్చాడు, కౌలు వేస్తున్నారు, రైతు కూలీ కూడా ఇస్తున్నారు. 2,500 చొప్పున 2,500 చొప్పున ఇచ్చారు. తర్వాత లాస్ట్ మంత్ ఎలక్షన్కి ముందు జగనన్న దాన్ని 5,000 చేసిండు.
ఓకే.
అది ఒకటి జనాల్లోకి బాగా వెళ్ళింది. ఎలక్షన్ అని కానీ లేక ఇదే విధంగా ఇంకొక సంవత్సరం ఉంది దానికి డబ్బులు రావడానికి, ఇంకొక సంవత్సరం టైం ఉంది, పీరియడ్ ఉంది. ఆ పీరియడ్ కూడా 5,000 ఇస్తాడని చెప్పి ఆ నమ్మకంతో జనాలందరూ కొద్దిగా మొగ్గు చూపారన్న.
అంటే మీరు రాజధాని రైతు, ఎన్ని ఎకరాలు ఉందండి రాజధాని ప్రాంతంలో మీకు?
నాకు 60 సెంట్లేనన్న.
60 సెంట్లు ఉంది. 60 సెంట్లు పూలింగ్కి ఇచ్చారు. ఇప్పుడు మీకు ఏం లేదు. ఒక రాజధాని రైతులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పైన చాలా విరక్తిగా ఉన్నారు, చాలా కోపంగా ఉన్నారు అనేసి అయితే చెప్తున్నారు. ఒక రాజధాని రైతుగా మీరెందుకు జగన్కి మద్దతుదారుగా మారారు?
అంటే వారందరూ రాజధాని తీసేశాడన్న దీంతో వ్యతిరేకతగా ఉన్నారు. ఈ పథకాలు అందరూ తీసుకుంటున్నారన్న, వాళ్ళు అందరికి ఇస్తున్నారు.
అందరికి ఇస్తున్నాడా? ఓన్లీ ycp కార్యకర్తలకు ఇస్తున్నాడంట కదా.
లేదన్న, అది రాంగ్. మా ఇంటి పక్కన కూడా వాలంటీర్స్ ఉన్నారు, వాళ్ళు చెప్తారుగా. tdp వాలంటీర్స్ కూడా ఉన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇచ్చాడన్న, ఇచ్చాడు.
అర్హులైన ప్రతి ఒక్కరికి ఇచ్చాడు.
అది
మీరైతే జగన్కి ఇలా రావాలనుకుంటున్నారు. మళ్ళీ కూటమి అధికారంలోకి వస్తుంది, బయట రాష్ట్రాల నుండి కూడా ఓటు వేయడానికి ఇక్కడికి వచ్చారు, అక్కడ నివసించే వాళ్ళంతా కూడా.
జగనే రావాలన్న వచ్చారన్న. ఒకటి అంతకుముందు 60% 70% ఉండేదిగా, ఈసారి 89 పాయింట్.
ఇది జగన్ మీద కోపంతోనే ఇంత పెద్ద పోలింగ్ జరిగిందని చెప్తున్నారు అందరూ.
లేదన్న, ఓటు హక్కును వినియోగించుకోవాలన్న ఓటు హక్కు విలువ తెలియక, ఓటు విలువ తెలియక ఇదివరకు వచ్చేవాళ్ళు కాదు. కొంతమంది ఇళ్లలో నుంచి బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఈసారి లేడీస్ వచ్చారు, అందరూ వచ్చారు. కొన్ని కొన్ని కులాలు ఉన్నాయి, చెప్పడం బాగోదులే, వాళ్ళు బయటకు వచ్చి ఓటు వేసేవాళ్ళు కాదు. కానీ ఈసారి అందరూ బయటకు వచ్చి ఓటు వేశారు. దానివల్ల 88.89%గా ఓట్ పోలింగ్ అయిందండి.
అంటే మరి కూటమి వైపు ముగ్గురున్నారు కదా! బీజేపీ ఉంది, పవన్ కళ్యాణ్ ఉన్నారు. వీళ్ళ వల్ల కూటమి అధికారంలోకి వస్తుందని చెప్తున్నారు.
అది లేదన్న, వాళ్ళ బలం సాలకే కదన్నా వాళ్ళు ముగ్గురు కలిసింది.
ఆ! హ్మ్.
చెప్పాలంటే ఈ ఒక్కడే దమ్ముగల్లవాడు అన్నది చేయగలిగిన మనిషి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
5 ఏళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడు. ఇంకోసారి అవకాశం ఇస్తే మనం వదిలేసి వెళ్ళిపోదామని చెప్తున్నారు.
మనం వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నా.
ఆ! చెప్పండి. ఈ 5 ఏళ్ళు రాష్ట్రం సర్వనాశనం చేసేసాడు. ఇంకో ఒక ఛాన్స్ ఇస్తే ఇంకా రాష్ట్రాన్ని అమ్మేస్తాడని చెప్తున్నారు.
ఏం లేదన్నా.
ఆ!
అన్న ఎవరు వచ్చినా అప్పులు చేసి అభివృద్ధి చేయాల్సిందే తప్పితే వాళ్ళ సొమ్ము ఎవరు తీసుకొచ్చి పెట్టరన్నా.
హ్మ్.
ఈ రోడ్డు వేయాలంటే నిధులు కావాలి, ఆ నిధులు కావాలంటే అప్పు తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
ప్రపంచ బ్యాంకు నుంచి ఎటకటాలు తిప్పలాలు పడి తీసుకొస్తున్నారు. ఏదో ఒక తనకు తోచిన విధంగా చేయగలుగుతున్నాడు అన్న.
అంటే ఇప్పుడు మీరన్నారు జగన్ ఇంత పాలన చేశాడు, పథకాలు వేశాడని. మరి చంద్రబాబు కూడా ఇదే వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తా అన్నాడు. ఇప్పుడు అది కాకుండా నెక్స్ట్ ఆ!
అసలు ఫస్ట్లో వేరు వాలంటీర్లు తొక్కేస్తా ఉన్నారు కదన్న, తీసేస్తా ఉన్నాడు.
ఆ!
చివరి లాస్ట్లోకి వచ్చేటప్పుడు ఒక నెల ముందు వాలంటీర్లు 10,000 చేస్తానని చెప్పాడు.
ఆ! హ్మ్.
ఫస్ట్లో లేదా మాట, ఫస్ట్లో ఉన్నడితే అందరూ సంతోషించేవాళ్ళు.
హ్మ్. అదే గోని సంచులు మోసే ఉద్యోగం అని చెప్పాడు కదా చంద్రబాబు.
వాలంటీర్లు అందరూ జగన్ <laughs> అది ఏదో రాజకీయ పరంగా అంటారు అని అన్నీ పట్టించుకోకూడదులన్న.
హ్మ్.
అది
మీరైతే జగన్ వస్తారంటారు.
జగనే వస్తారన్న 100%.